Welcome to Rajaneethi. భారత మహిళల క్రికెట్ జట్టు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఆ జట్టులో ఆంధ్రప్రదేశ్ చెందిన శ్రీచరణి రెడ్డి ఉండటం ఆంధ్రులందరికీ కూడా గర్వకారణం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీచరణకి కని విని ఎరుగని స్వాగతం పలికింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ కానీ ఇవ్వని విధంగా ఈనాడు ఆంధ్రజ్యోతిల్లో first page full page colour యాడ్స్తో శ్రీచరణకి welcome చెప్పారు. ఒక పేజీ ఫుల్ పేజీ యాడ్ ఒక క్రీడాకారునికి ఇవ్వడం అంటే అది ఇంతవరకు జరగలేదు, ఈ దేశ చరిత్రలోనే జరగలేదు. శ్రీచరణి అలాగే భారత మహిళల క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ ఇద్దరు కూడా గన్నవరం విమానాశ్రయంలో దిగినప్పుడు వీళ్ళిద్దరికీ మంత్రులు, రాష్ట్ర మహిళా మంత్రులు అనిత, సవిత, సంధ్యారాణి ఈ ముగ్గురు, వీళ్లతో పాటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సానా సతీష్, కేశినేని శివనాథ్, శాప్ చైర్మన్ రవినాయుడు వీళ్ళందరూ స్వాగతం చెప్పారు. బహుశా ఈ ప్రపంచ కప్ గెలిచిన క్రికెట్ జట్టు కెప్టెన్కి కూడా ఇంతమంది మంత్రులు వచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చి స్వాగతం చెప్పుండ్రు. హర్మన్ ప్రీత్ కౌర్కి కూడా జరిగి ఉండదు ఇంత ఘనమైన స్వాగతం. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ముఖ్యమంత్రి కార్యాలయం దాకా ర్యాలీ నిర్వహించారు. ఇంతకంటే ఘనమైన స్వాగతం ఏ రాష్ట్ర ప్రభుత్వం చెప్పదు. గత 4 రోజులుగా కొంతమంది పర్వర్టెడ్ ఫెలోస్ వరల్డ్ కప్ గెలిచి 4 రోజులైంది, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీచరణి రెడ్డికి నజరానా ప్రకటించలేదు, ఉద్యోగం ఇవ్వలేదు అని దొంగ ఏడుపులు ఏడ్చారు. అంటే ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద విష ప్రచారం చేయటం అనమాట. వీళ్ళ మీద ఆల్రెడీ నేను నిన్న ఒక వీడియో చేశాను. వీళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వీళ్ళు క్రీడాకారులతో ఎలా వ్యవహరించారనేది అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి హైదరాబాద్లో గచ్చిబౌలిలో గోపిచంద్ అకాడమీకి ఇచ్చిన భూములు లాక్కునే ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి సాకేత్ మైనేని అనే టెన్నిస్ క్రీడాకారుడిని ఎలా ఇబ్బంది పెట్టాడో కూడా నిన్న వీడియోలో నేను చెప్పాను. అలాగే కోనేరు హంపి, ఆ అమ్మాయి వరల్డ్ టైటిల్ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి కలవటానికి కూడా ఇష్టపడలేదు ముఖ్యమంత్రిగా ఉండి. వీళ్ళు ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు మీద క్రీడాకారులకు సహాయం చేయరా అని విషం కక్కాలని చూశారు. ఇప్పటిదాకా మొత్తం ఆ జట్టులో 15-16 మంది ప్లేయర్లు ఉన్నారు. వాళ్ళల్లో ఒకరిద్దరు ప్లేయర్లకు మాత్రమే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నజరానాలు, ఉద్యోగాలు అనౌన్స్ చేసినాయి. మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా ఇంతవరకు అనౌన్స్ చేయలే. మేబీ కొంచెం లేట్గా చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఓపిక ఉంది, ఇక్కడ ఓపిక లేదు ఇక్కడ ఎవరికి. రేణుకా సింగ్ ఠాకూర్ అనే అమ్మాయికి హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ₹1 కోటి నగదు బహుమతి ఇచ్చింది, ఉద్యోగం కూడా ప్రకటించింది. అలాగే ఫాస్ట్ బౌలర్ క్రాంతి గౌడ్కు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ₹1 కోటి నగదు ప్రకటించింది. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రానికి సంబంధించిన ముగ్గురు క్రీడాకారులు ఉన్నారు ప్రపంచ కప్ జట్టులో. ఆ ముగ్గురు ఎవరంటే smritimandana, జెమీమా రోడ్రిగ్స్, రాధా యాదవ్. ఈ ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి 2,25,00,000 రూపాయల నగదు పురస్కారాన్ని ప్రకటించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే ఇద్దరు క్రీడాకారులకు, వాళ్ళ రాష్ట్రానికి చెందిన క్రీడాకారులకి నజరానాలు ప్రకటించాయి. మన పక్కనున్న తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా అరుంధతి రెడ్డి అనే అమ్మాయి జట్టులో ఉంది.
ఆ అమ్మాయికి ఇంతవరకు ఆ ప్రభుత్వం అనౌన్స్ చేయలేదు, ఆ ముఖ్యమంత్రి కలవలేదు. ఆ రాష్ట్ర క్రీడల శాఖ మంత్రిని కలిసింది అరుంధతి రెడ్డి. ఆమె కూడా ఇంతవరకు ఎలాంటి బహుమతి కానీ ఉద్యోగాలు కానీ ఆ ప్రభుత్వం అనౌన్స్ చేయలేదు. అరుంధతి రెడ్డికి ఎందుకు అనౌన్స్ చేయలేదు, లేకపోతే అరుంధతి రెడ్డికి బహుమతి ప్రకటించడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారని అక్కడ ఎవరు అడగల, తెలంగాణ ప్రజలు ఎవరు కూడా అడగలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం శ్రీచరణ్ విషయంలో కొంతమంది తెగ బాధపడిపోతున్నారు. మిగిలిన రాష్ట్రాల్లో లేని బాధ ఒక ఆంధ్రప్రదేశ్లో కొందరికి మాత్రమే ఉందంటే దానికి కారణం ఏంటో మనందరికీ తెలుసు. మిగతా రాష్ట్రాల్లో వైసీపీ అనే ఒక విషవృక్షం లేదు. ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఈ విషవృక్షం విషబీజాలు వెదజల్లుతూ ఉంటుంది. ఈ విషబీజాల నుంచి విషపు వాయువులు వస్తుంటాయి అన్నమాట. అది వీళ్ళే ఈ గొడవ చేస్తూ ఉంటారు. శ్రీచరణి చంద్రబాబు క్యాంప్ కార్యాలయానికి వచ్చినప్పుడు మిథాలీ రాజ్తో కలిసి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఎదురెళ్ళి స్వాగతం పలికారు. జగన్మోహన్ రెడ్డి లాగా సినిమా హీరోలను తాడేపల్లి ప్యాలెస్ గేటు దగ్గర నుంచి ఇంట్లోకి నడిపించినట్టు నడిపించలేదు. నేరుగా వచ్చారు. లోకేష్ బయటకు వచ్చి వాళ్ళకి స్వాగతం పలికారు. కావాలని మనం విజువల్స్లో చూడొచ్చు. మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్, శ్రీచరణి ఇద్దరికీ కూడా చాలా అభిమానపూర్వకమైన స్వాగతం పలికారు. ఉమెన్స్ వరల్డ్ కప్ గెలుచుకున్నందుకు ముఖ్యమంత్రి శ్రీచరణిని అభినందించారు. ఈ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా మీరు చాటారు, మహిళా క్రీడాకారులందరికీ కూడా ఆదర్శంగా నిలిచారని చంద్రబాబు నాయుడు గారు అభినందించారు. శ్రీచరణికి భారీ పురస్కారాన్ని ప్రకటించారు. 2.5 కోట్ల రూపాయల నగదు, కడపలో ఇంటి స్థలం, అలాగే గ్రూప్ 1 ఉద్యోగం ఇస్తున్నట్టు ప్రకటించారు. గత 2-3 రోజులుగా ఏడుపులతో కూడిన విష ప్రచారాలు చేసిన వాళ్ళంతా ఇప్పుడు ఇక తలకాయలు తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకుంటారేమో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.